హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nellore vadina kakinada maradalu. It's me Valli. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేము vizag అయితే స్టార్ట్ అయిపోయామని చెప్పేసి అన్నాను కదండి. వైజాగ్లో మేమైతే ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే తీసుకున్నాం అన్నమాట, ఆ రోజు స్టే చేయడానికి. అయితే ఇలా స్టే చేయడానికి ఫ్లాట్స్ కూడా ఉంటాయని నాకు ఇప్పుడే తెలిసిందనమాట. అయితే ఆ రోజు ఇంకా మేము ఎలాగో త్రీ ఫ్యామిలీస్ కాబట్టి త్రీ రూమ్స్ అయితే కావాలి కాబట్టి ఇంకా ఇలా ఫ్లాట్ అయితే తీసేసుకున్నామండి. మీకు ఎవరికైనా ఇలా vizag వెళ్ళినప్పుడు స్టే చేయడానికి ఇలా ఫ్లాట్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డీటెయిల్స్ అయితే ఇస్తాను. అయితే ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది.
అయితే ఈ రూమ్స్ అవి ఎలా ఉన్నది అన్నది నేనైతే హోమ్ టూర్ చేశాను. ఇప్పుడైతే మీరు కూడా చూసేయండి. ఇది వచ్చేసి హాల్ అనమాట అండి. హాల్లో ఇలా సోఫా సెట్, ఇంకా టీవీ, ఏసీ అవైలబుల్గా అయితే ఉందన్నమాట. మొత్తం రూమ్స్ అన్నింటిలోని ఏసీ ఉందండి.
ఈ హౌస్లో అయితే అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి డైనింగ్ హాల్లో అయితే ఇచ్చారనమాట. హాల్లోనే ఒక సైడ్కి డైనింగ్ హాల్ కూడా ఇచ్చారు. డైనింగ్ హాల్ దగ్గరే ఇక్కడ ఒక కబోర్డ్ అయితే ఉందండి. ఆ కబోర్డ్లో ఇంకా మనకి గ్లాసెస్, ప్లేట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనం food అనేది బయట నుంచి ఆర్డర్ చేసుకుంటే తినడానికి ప్లేట్స్, వాటర్కి గ్లాసెస్ అవన్నీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి అవి కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా అయితే ఏ ఏ హోటల్స్లో అయితే ఉండదండి. నిజంగా మనం ఇక్కడైతే చాలా ఫ్రీగా ఉండొచ్చు. ఇంకా మంచిగా అంతా నీట్గా అయితే ఉందన్నమాట. ఎక్కడ చెత్త అది ఏమీ లేదు, చాలా చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా కిచెన్ రూమ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ కిచెన్లో వచ్చేసి ఓవెన్ ఉంది. మనం ఏమైనా food తెచ్చుకుంటే మళ్ళీ మనం వేడి చేసుకోవడానికి ఓవెన్ ప్రొవైడ్ చేశారు. గ్యాస్ ఉంది, మిక్సీ ఉంది. అంటే ఇంచుమించుగా ఇంకా మనం వంట చేసుకోవడానికి ఏమేమి సామాన్లు అయితే కావాలో అవన్నీ ఉన్నాయండి. అంటే కావాలంటే ఇక్కడే మనం food ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంది హౌస్ అయితే, చాలా బెటర్గా ఉందన్నమాట. నాకైతే నిజంగా చాలా నచ్చింది. అంటే ఒక టూ త్రీ డేస్ స్టే చేయాలి వైజాగ్లో అనుకున్న వాళ్ళు కం బా తీసుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. వెళ్తే vizag వెళ్తే కనుక ఖచ్చితంగా ఈ హౌస్ అయితే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఏ ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అనమాట. పిల్లలతో, ముఖ్యంగా పిల్లలతో వెళ్ళిన వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పిల్లలకి పాలు అవి వేడి చేసుకోవడానికి అది హోటల్స్ రూమ్స్లో అయితే మనం తెప్పించుకోవాలి కదా, అలా కాకుండా ఇక్కడ మనం అయితే మనమే వేడి చేసి పిల్లలకైతే ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఏం కావాలన్నా బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో అయితే వచ్చేస్తుంది అనమాట. మేమైతే అలానే ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి మేమున్న బెడ్రూమ్ అనమాట. మేమున్న బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలానే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్లా మిర్రర్ అయితే ఇచ్చారనమాట. ఓవరాల్గా చెప్పాలంటే ఈ హౌస్ అయితే చాలా బెటర్ అండి మనం తీసుకోవడం. ఇంకా ఇంకొక రూమ్ ఉంది, ఇది వచ్చేసి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అయితే ఇది వచ్చేసి మా సిస్టర్స్ ఇద్దరు కలిసి తీసుకున్నారనమాట ఈ రూమ్ని. ఏ వీళ్ళకైతే ఇది సరిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇది తీసుకుంటామన్నారు వాళ్ళు. అయితే ఇక్కడ దీనికి అటాచ్డ్ బాత్రూము సేమ్ ఇందాక మాకున్నట్టే మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుందండి నిజంగా, మాకైతే బెస్ట్ అనిపించింది ఇలా తీసుకోవడం. బాత్రూమ్స్ నుంచి ఇల్లు అంతా కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇదండి హౌస్ అయితే ఇలా అయితే ఉందన్నమాట. ఇంక ఇప్పుడు మేమందరం కూడా ఫ్రెష్ అయిపోయి ఇంక బయటకు వెళ్దామని చెప్పేసి టిఫిన్ కూడా బయటే చేద్దామని చెప్పేసి ఇంకా హౌస్ అయితే ఇంకా చెక్అవుట్ చేసేస్తున్నాం అనమాట. చెక్అవుట్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఇప్పుడు టిఫిన్కి అయితే ఒక చోట ఆగాము. ఇంకా అదంతా షూట్ చేయడానికి అయితే అవ్వలేదు, ఇంకా పిల్లలతో ఉన్నాం కదా. ఇంకా తర్వాత ఇంక మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇంక ఇప్పుడైతే మేము రామ్ మందిర్ ఒకటి సెట్ వేశారు కదండి బీచ్లో, అక్కడ అక్కడికైతే వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి. నేను ఆల్రెడీ కాశీ వెళ్ళినప్పుడు అయోధ్య కూడా వెళ్ళి అప్పటికే రామ్ మందిర్ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. మేము అప్పుడు విజిట్ చేసాము అయోధ్యలో ఒరిజినల్ రామ్ మందిర్ని అయితే నేను చూశాను, చాలా బాగుంది. అప్పటికి ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది, అయినా అప్పటికే ఓపెన్ అయిపోయింది కాబట్టి మేము చూ చూడడానికి అయితే అయ్యిందనమాట. ఇంకా సేమ్ అలానే మన వైజాగ్లో కూడా సెట్ వేశారనమాట. చాలా బాగుందండి నిజంగా, నాకైతే భలే అనిపించింది. ఇంకా ఇక్కడైతే మా అరుణ్ బాబు చాలా బాగా ఆడుకున్నాడు. ఇంకా చూడడానికైతే ఒక పక్క beach, ఇంకొక పక్క రామ్ మందిర్ అద్భుతంగా ఉందన్నమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మేము వెళ్ళిన రోజైతే క్రౌడ్ పెద్ద ఎక్కువగా అయితే ఏం లేదు, బాగానే ఉన్నదన్నమాట. ఈ రామ్ మందిర్ నైట్ వ్యూ కూడా చాలా చాలా బాగుందంటండి. యాక్చువల్గా మేము ముందు రోజు నైట్ వెళ్ళాం కదా, అప్పుడైతే మేము విజిట్ చేద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అయితే ఇంక అప్పటికే క్లోజ్ అయిపోయిందని చెప్పేసి అన్నారు. ఇంక దాంతో మళ్ళీ మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంక ఇక్కడైతే టికెట్స్ తీసుకోవాలన్నమాట. ఫిఫ్టీ రూపీస్ అండి పర్ హెడ్ వచ్చేసి. అయితే టికెట్స్ తీసుకుని ఇంకా మేమైతే లోపలికి అయితే వెళ్ళామన్నమాట. కొంచెం దూరం అయితే నడవాలి, లోపలికి ఉంది బాగానే. ఈ ఫ్రంట్ అంతా ఇవి నాకు తెలిసి ఏమైనా స్టాల్స్ వేద్దామని చెప్పేసి మరి వేశారో ఏమో తెలీదు. మేము వెళ్ళేసరికి అయితే ఏం లేదు, నార్మల్గానే స్టాల్స్లా వేసేసి ఉంది తప్ప అందులో అయితే ఐటమ్స్ అయితే ఏం పెట్టలేదు. ఇంకా చాలా అయితే ఇంకా చాలామంది అయితే మేము వెళ్ళేటప్పటికి వస్తూ ఉన్నారనమాట. మేము మార్నింగే వెళ్ళిపోయాం కదా, దానివల్ల క్రౌడ్ అయితే పెద్దగా లేదు.
అయితే ఇంకా లోపలికి ఎంట్రన్స్లో వరకు వెళ్ళేదాకా అయితే నేను వీడియో తీసానండి. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు అలౌ లేదన్నారనమాట. క్యా క్యామ్ అయితే అలౌ చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి వద్దన్నప్పుడు మనం తీయకూడదు కదా, అందుకని చెప్పేసి ఇంక నేనైతే తీయలేదు. బయట నుంచి అయితే మాత్రం మీకు చూపించగలిగాను, లోపల దేవుడిని అయితే మీకు చూపించలేకపోయాను. ఇదన్నమాట రామ మందిర్ అయితే చాలా చాలా బాగుంది.
ఇంకా రామ మందిర్ నుంచి వచ్చేసిన తర్వాత పిల్లలందరూ beach దగ్గర అయితే ఆగుదామని చెప్పేసి అన్నారు. మా వర్షుకైతే beach అంటే చాలా చాలా ఇష్టం కదా, కాబట్టి ఇంకా తను ఇంకా ఎలా అయినా దిగాలి ఆగాలి అని చెప్పేసి పట్టుబట్టిందనమాట. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఆపారు. కొంతసేపు అయితే ఉన్నాం బీచ్లో. beach అయితే మేము వెళ్ళిన రోజు అయితే ఇంకా మబ్బుగా వాతావరణం చాలా చల్లగా అయితే ఉందన్నమాట. దానివల్ల ఇంకా beach దగ్గర అయితే చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేయాలని చెప్పేసి వెళ్ళాము. కాకపోతే అదే రోజు మేము వెళ్ళిన రోజు అనమాట, ఎవరో త్రీ మెంబర్స్ అయితే లోపలికి వెళ్ళిపోయారంటండి. వాళ్ళు వాళ్ళ కోసం ఆల్రెడీ గాలింపు జరుగుతుంది, ఎవరు లోపలికి దిగ దిగడానికి లేదని చెప్పేసి అన్నారు. ఇంక మేము బయట నుంచే చూసాము. అయితే చాలా భయం వేసింది అనమాట. నిజంగానే ఆ రోజు అలలు కూడా చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి, మరి ఎందువలనో తెలియదు. అయితే ఆ రోజు ఇంకా బయట నుంచే అలా పైనుంచే చూసేసి వచ్చామన్నమాట. మా వాళ్ళు వీళ్ళైతే జస్ట్ కాళ్ళన్నా కడుక్కుంటామని చెప్పేసి నుంచున్నారు. అయితే వీళ్ళకి మొత్తం డ్రెస్సులు అయితే తడిసిపోయినాయి అనమాట. ఇంకా అంత అంత హెవీగా వస్తుందన్నమాట, అలా పెద్ద పెద్ద వస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు ఆల్రెడీ కాపలా ఉన్నారనమాట, ఎవరు దిగడానికి లేదని చెప్పేసి అన్నారు. అయితే చాలా డేంజర్ అండి. ఒక్కొక్కసారి అలలు పెద్దగా వచ్చినప్పుడు మనం దిగకపోవడమే మంచిది. మన సేఫ్టీ మనమే చూసుకోవాలి, ఎవరు మనకి హెల్ప్ చేయడానికి కూడా అవ్వదు ఆ టైంలో. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే పిల్లల్ని అస్సలు దిగనివ్వలేదు. జస్ట్ పైనుంచి దగ్గర దగ్గరికి వెళ్ళి చూడమన్నాను అంతే అనమాట. వీళ్ళైతే కాళ్ళు కడుక్కునే దాకా అయితే ఉంచాము. కానీ వీళ్ళకి ఏంటంటే కరెక్ట్గా వీళ్ళు నుంచున్నప్పుడే అల అయితే పెద్దది వచ్చేసింది అనమాట. ఇంకా దాంతో మాకు చాలా భయం వేసింది. ఇంక వెంటనే తీసుకుని వచ్చేసాం అనమాట. ఇంకా తర్వాత కాకినాడ అయితే స్టార్ట్ అయిపోయామండి. యాక్చువల్గా సింహాచలం కూడా వెళ్దామని అనుకున్నాము, కానీ మేము వెళ్ళినప్పుడు అందరికీ కుదరాలి కదా, మా సిస్టర్కి అయితే కుదరలేదు. దానికోసం అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదన్నమాట సింహాచలం.
ఏంటో తెలియదు, సింహాచలం ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను. నాకు మొక్కు ఉందన్నమాట, అందుకని చెప్పేసి వెళ్దామని అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. ఈసారి కంపల్సరీ వెళ్ళాలి, ఒక రోజు అయితే పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఈసారి వెళ్ళడానికి మా హస్బెండ్ ఖాళీ ఉన్నప్పుడు ఇంకా ఆయన్ని అయితే తీసుకెళ్ళమని చెప్పేసి అన్నాను. మరి ఆయనకి ఎప్పుడు వీలైతే అప్పుడైతే మళ్ళీ వెళ్తామన్నమాట.
ఇంకా తర్వాత మేమైతే ఇక్కడ భోజనానికి అయితే ఆగామన్నమాట. హైవేలో ఇలా నూకాంబిక అని ఒక హోటల్ అయితే ఉందండి. ఇక్కడ food అయితే చాలా బాగుంటుందంట, చాలా ఫేమస్ అంట ఈ రెస్టారెంట్ వచ్చేసి మా హస్బెండ్ చెప్పారు. చూడ్డానికి రెస్టారెంట్ అయితే చిన్నగానే ఉంది కానీ food అయితే చాలా బాగుంటుందంట. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఇక్కడ ఆగామన్నమాట. మా హస్బెండ్ చెప్పారు చాలా బాగుంటుంది, నేను ఎప్పుడు ఇక్కడ vizag వెళ్ళినా ఇలా వచ్చేటప్పుడు ఇక్కడ తింటాను అని చెప్పేసి చెప్పారనమాట.
ఇంకా నాకు కూడా టేస్ట్ చూపించడానికి అయితే ఇక్కడ ఆపారనమాట. food అయితే నిజంగా ఆయన చెప్పినట్టే చాలా చాలా బాగుంది. మటన్ బిర్యానీ అయితే అద్దరిపోయింది, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా ఎవరైనా vizag నుంచి వచ్చేటప్పుడు తినాలనుకుంటే మంచి స్పైసీ food బాగుంది, టేస్టీగా ఉందన్నమాట. మీరైతే తప్పకుండా ఈ హోటల్ని అయితే విజిట్ చేయొచ్చు.
ఇంక ఇక్కడ భోజనం చేసిన తర్వాత ఇంకా కాకినాడ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. చూసారు కదండి, ఈరోజు నా ఈ వ్లాగు ఇక్కడతో అయితే నా అరకు సిరీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ నుంచి మా వదిన వ్లాగ్ అయితే ఒకటి వస్తుంది అనమాట. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు stay tune to Nellore vadina kakinada maradalu.